ఈనాటి కార్యక్రమం వారికి మొట్టమొదటిగా స్వాగతం. అలాగే ఈ భాగంగా ఈ మూడో శనివారం స్వచ్ఛ ఆఫీసులు కూడా శుభ్రం చేయమని చెప్పారు. సో అది కూడా అన్ని చోట్ల వీలర్స్, ఫోర్ వీలర్స్ వదిలేసి, అంటే కార్లు బైక్లు వదిలేసి సైకిల్ మీద ఒక రోజు మన ఆఫీసు కానీ మనం ఎక్కడైతే వర్క్ చేస్తున్నాం ఆ ప్రదేశం కొనసాగుతుంది. సో కాబట్టి ఈ స్వచ్ఛ సింగరాయకొండ టంగుటూరు మండలం బాపూజీ నగర్ లో మనం బాపూజీ కాలనీలో ఇంటి టంగుటూరు మండలం బాపూజీ నగర్ లో మనం బాపూజీ కాలనీలో ఉండే విధంగా మరి ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటేదానికి, మంచి వాతావరణం ఉండేదానికి కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా.
తదుపరి ఈ కార్యక్రమం
అందరూ కూడా సైకిల్ వాడేవారు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ప్రతి గ్రామాల్లో ఆ ఊర్లో తిరిగేదానికి కూడా బండి వాడుతున్నారు. ఇదే మనకు ఆ డస్ట్ అలర్జీ చాలా మంది ఉంటుంది. ఆ డస్ట్ అలర్జీ వచ్చిందనుకోండి, ఆ డస్ట్ తో పాటు లంగ్స్ చాలా ఉంది. మనం ఈ పొల్యూషన్ ని కంట్రోల్ చేయడం దానికోసం అంటే అంతా మన చేతిలోనే ఉంది. దయచేసి అందరూ కూడా గారు ఈ ఒక స్వచ్ఛమైన గాలి అనేది భవిష్యత్తులో ఒక ఆప్షన్ పెరుగుతూ ఉంది. మన దేశం ఇక్కడ కూడా విద్యుత్తు వాడుతూ ఉంటాం. అన్ని కూడా అది బొగ్గు ద్వారా మనం తయారవుతుంటుంది ఎక్కువ. ఆ బొగ్గు ద్వారా బొగ్గులు కాల్చినప్పుడు ఆటోమేటిక్ గా.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి ఈరోజు పరిశుభ్రత గురించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో రోజు నుండి నా తోటి వారికి కూడా వాహన కాలుష్యంగా మొక్కలు నాటడం, సోలార్ విద్యుత్ వినియోగం,
నెక్స్ట్ మాధవి మాధవి గారిని గౌరవ మంత్రి గారు సన్మానం చేస్తారు. నరసింహ గారు రండి. సుమలత సుమలత.
చెత్త నుంచి కూడా సంపద తయారీ, చెత్త నుంచి సంపద తయారీ అనే విధంగా మనం ఉన్నటువంటి దాన్ని పెద్ద నగరాల్లో ఈ చెత్త నుంచి కరెంటు తయారు చేస్తా ఉన్నారు. అదేవిధంగా మనం వాడిన నీళ్ళ మొత్తాన్ని కూడా శుభ్రం చేసి తిరిగి వాడుకునే విధంగా, పరిశ్రమలకి వాటికి వాడుకునే విధంగా ఆ నీటిని రీసైక్లింగ్ చేసి క్లీన్ చేసి ఇచ్చేస్తా ఉన్నారు. అంటే గతంలో వీటన్నిటి కూడా పట్టించిన పరిస్థితుల్లో పర్యావరణానికి ప్రోత్సహించాల లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. ఈ రోజు థీమ్ ఇప్పుడు మన వాళ్ళు పారిశుద్ధ్య కార్మికంగా ఉన్నటువంటి వాళ్ళు మన స్వచ్ఛాంధ్ర సేవకులు ఒకటి దేనమ్మ, అదేవిధంగా మాధవి, తర్వాత నరసింహ అని చెప్పాను. తడి చెత్త పొడి చెత్త నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, మీలో ఎంతమందికి తడి చెత్త పొడి చెత్త అంటే అవగాహన అవగాహన ఉందనేది నేను మిమ్మల్ని అడుగుతున్నా. వాళ్ళు చాలా స్పష్టంగా చెప్తున్నారు, మీరు ఇంట్లో ఉన్న దాన్ని రెండు భాగాలుగా చేయండి, పొడి చెత్త తడి చెత్త చేయండి. దానిని మేము డబ్బాల మీద తీసుకెళ్ళి ఉదయం అంతా ఒక పూట కలెక్షన్ చేసి రెండో పూట శుభ్రం చేసి ఈ సింగరాయకొండ గ్రామాన్ని స్వచ్ఛమైన సింగరాయకొండగా చేస్తున్నామని చెప్పి చెప్పేందుకు మనస్ఫూర్తిగా నేను వారిని అభినందన తెలియజేస్తున్నా. అంటే చదువు తక్కువగా ఉన్నారు. ఈ పారిశుద్ధ్యం కార్యక్రమం ఒక పెద్ద గొప్ప కార్యక్రమంగా బాధ్యతగా భుజాస్కంధాలుగా తీసుకొని వాళ్ళు చేస్తున్నందుకు అభినందిస్తూ, రెండు మన బాధ్యత, మన ఇంట్లో చెత్త గోడ మీద తీసేస్తాం మనం. మన ఇల్లు బాగుండాలి, ఆ గోడ బయట వేస్తే మనం కనపడకుండా ఉంటాం. కానీ దానిలో సీసాలా ఉండేటువంటి నీళ్ళతో డెంగ్యూ జ్వరాలు వచ్చి మన ఇంట్లో పిల్లలకి జబ్బు వచ్చింది అనే విషయాన్ని మీరు మర్చిపోతా ఉన్నారు. సీసాలు ప్లాస్టిక్ వద్దని చెప్తున్నాం, కానీ ఈరోజు కూడా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ ప్లాస్టిక్ సీసాలు నీళ్ళు ఇచ్చారు. అది పెద్ద నగరాల్లో మార్పు వస్తూ ఉంది. ప్లాస్టిక్ సీసాల బదులు గాజు సీసాల వాడకం అనేది ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. మనందరం కూడా బయటకు వచ్చేటప్పుడు మన ఆఫీసుల్లో కానీ క్యారీ కానీ గాజు బాటిల్స్ క్యారీ చేయాలని చెప్పి చెప్తున్నారు. ఇందాక మన జనసేన నాయకులు కూడా మధ్యలో గాజు గ్లాస్ తోటి మేము టీ ఇస్తామని చెప్పేసి టీ కొట్టు దగ్గర ఆపి ఆ గ్లాసులో మేము ఇస్తున్నాం, ఎంకరేజ్మెంట్ చేస్తామని చెప్పేసి ముందుకు ఆ రోజు కూడా ప్లాస్టిక్ నిషేధానికి ఇది ఒక ప్రాధాన్యత చేస్తున్నారు. పంచాయతీ సెక్రటరీ గారు కూడా ఒక చర్య తీసుకోవాలి. గాజు గ్లాసులు కాదు వాడిన తర్వాత వేడి నీళ్ళతో క్లీన్ చేసే పక్కన ఉండేటువంటి విధంగా ఇవన్నీ బాధ్యత పంచాయతీ సెక్రటరీ గారు తీసుకోవచ్చు. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు మొన్ననే పంచాయతీ వ్యవస్థలో కొన్ని మార్పులు తీసుకొచ్చారు. నాలుగు గ్రేడ్లుగా తీసుకొస్తూ ఇలాంటి పంచాయతీని రూర్బన్ పంచాయతీగా, స్పెషల్ గ్రేడ్ పంచాయతీ పూర్వం రూర్బన్ పంచాయతీగా పెట్టడం జరిగింది. దీనివల్ల అదనపు సిబ్బంది వస్తారు. అటువంటి వల్ల ఇది అర్బన్ మున్సిపాలిటీ కన్నా పల్లెటూరులో కన్నా అటు ఇటుగా ఉన్నటువంటి పంచాయతీల్ని వేగవంతంగా అభివృద్ధి చేసేదానికోసం ఉంది. దీని విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఒక స్ఫూర్తితో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ మార్పులు తీసుకురావడం జరిగింది.
ఆ పంచభూతాల్లో గాలి అనేది ఎంతో ప్రాధాన్యత సంతరించుకుంది. ఆ గాలి అనేది లేకపోతే మన జీవనమే ఒక మనుగడగా అది ఒక కృషి మార్గంగా ఉంటుంది. సో అటువంటి గాలి కలుషితం అవుతున్న ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కాన్సెప్ట్ ని తీసుకురావడం జరిగింది. మీరు ఒక్కసారి ఒక నలభై సంవత్సరాల క్రితం వెళ్తే భోపాల్లో ఒక గ్యాస్ దొరకడం జరిగింది, మీ అందరూ తెలిసే ఉండొచ్చు. దాంట్లో కూడా ఏంటంటే ఆ గ్యాస్ లీకేజ్ అయ్యి అదంతా కూడా వాతావరణం అంతా పొల్యూట్ అయిపోయి కొన్ని వేల మంది చనిపోయారు. చాలా మంది ఇట్లా అంగవైకల్యం అయిపోయి జరిగిపోయింది. సో ఇటువంటి గాలి స్వచ్ఛంగా ఉండాలంటే మనం అందరం కూడా అందరికీ తెలుసు ఏం చేయాలా ఏం చేయకూడదు అనేది.
మేము ఐదున్నరకు వస్తాము పనికి.
అందరూ ఇష్టంగా పనిచేస్తాం. మెయిన్ రోడ్డు మీద ఆరు గంటల దాకా చేస్తాం సార్. మళ్ళీ రెండు గంటల నుంచి కాలువలకు వెళ్తాం సార్. శుభ్రం చేస్తున్నాము. ఇది నాకు చేతైన వరకు.
మేము ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా మేము డ్యూటీ చేస్తుంటాము. ఈ ఇంటింటి చెత్త అంతా సేకరించి ఒక దిక్కడికి మాకు ట్రాక్టర్ వస్తే ట్రాక్టర్కి వస్తాము. ఏ ఏరియాలో అయినా కూడా గలీజ్గా లేకుండా శుభ్రం చేసుకుంటుంటాము. ఎదురోళ్ళు శుభ్రంగా పెడుతుంటాం, మేము శుభ్రంగా చేస్తుంటాము. మాకు చేతనైనంతవరకు మేము చేస్తున్నాము. మాకు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి వీళ్ళందరూ వేయండి. మేము వచ్చినప్పుడు మేము నాలుగు డబ్బాలు పెట్టుకొని వస్తాం వృక్షాలు. ఆ వృక్షాకి ఆ పొడి చెత్త తడి చెత్త విడివిడిగా ఇస్తే మేము తీసుకుపోయి దాంట్లో పోసుకుంటాం.
ఇంకా ఏం చేస్తారు? రోడ్డు మీద వేస్తున్నారు, నువ్వు వెళ్తున్నా కానీ వాళ్ళు
రోడ్డు మీద వేస్తారు కానీ మేము ఇప్పుడు మనకు వృక్షాలు వచ్చినాయి కదా సార్, ఆ వృక్షాలు వచ్చిన కాడ నుంచి మేము రోడ్ల మీద వేయకాకండి అమ్మ, మేము పూట పూట వస్తాము, ఒక పూట చెత్త సేకరణ చేస్తాము, ఒక పూట కాలువలు చేస్తాము అని చెప్పాము. వాళ్ళు అక్కడి నుంచి సరేనమ్మని చెప్పని మాకు జాగ్రత్తగా చెత్త ఇస్తున్నారు, మా చేస్తున్నారు.
చేస్తున్నారు.